ఒరే అక్క, ఎలా ఉందిరా?
తెలుగింటి టేస్ట్ అంటే పల్లీ చట్నీ రుచే గుర్తొస్తుందండి మనందరికీ. ముందుగా వేరుశనగ పలుకులను కొంచెంగా వేగించి పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై ప్యాన్లో ఆయిల్ వేసి జీలకర్ర, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, చిన్న అల్లం ముక్క, చింతపండు వేసి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు పొట్టు తీసుకున్న పలుకులతో పాటు వేగిన మిశ్రమాన్ని, పుట్నాల పప్పుని, ఉప్పుని, ఒక గ్లాస్ నీళ్లను వేసి మిక్సీ పట్టుకోవాలి. చట్నీ పలుచగా కావాలంటే కొంచెం నీళ్లను కలుపుకోవచ్చు. చివరిగా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి తాలింపు వేసుకోవాలి. మా పిల్లలకి ఈ పల్లీ చట్నీతో పాటు ఇలా చేసే ఊతప్పం అంటే చాలా ఇష్టంగా తింటారండి.